Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సేపి ఉప్పరే ఉన్నారని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో. చాలా మంది అడుగుతున్నారనమాట నన్ను, సండే వచ్చిందంటే చాలు ఈ క్వశ్చన్ ఎక్కువ వస్తుంది అనమాట. మేము హెర్బల్ లైఫ్ యూస్ చేస్తున్నాం, మరి నాన్ వెజ్ తీసుకోవచ్చా తీసుకోకూడదా, ఎలా తీసుకోవాలి నాన్ వెజ్ తీసుకుంటే అని అడుగుతున్నారన్నమాట. మీరు హెర్బల్ లైఫ్ షేక్ తాగుతున్నారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, మరి నాన్ వెజ్ ఏం తీసుకోవాలి, ఎలా తీసుకోవాలో చెప్పేస్తాను. మరి అందుకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో బరువు తగ్గాలనుకున్నారు, కాంటాక్ట్ అవ్వండి. మన దగ్గర ఇప్పుడు దాకా thousand plus people weight loss అయ్యారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు. వరల్డ్ నెంబర్ సెవెన్ ఎయిత్ ప్లేస్లో మనం ఉన్నాము. అంటే నేను అసలు నాకైతే పిచ్చ హ్యాపీగా ఉందండి. అంత కంపెనీలో అంత మంచి ఒక పేరు తెచ్చుకున్నందుకు, సేమ్ టైం ఇదంతా మీ బ్లెస్సింగ్స్ వల్లే, మిమ్మల్ని మీరు నన్ను ఇంత సపోర్ట్ చేయడం వల్ల ఇంత మంచి కంపెనీలో ఒక మంచి ప్లేస్ అయితే నేను సాధించగలిగాను, ఇంత మంచిగా నేనైతే ఉండగలిగాను. Thank you so much అండి మీ అందరికీ. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు మాత్రం న్యూట్రిషన్ కావాలి, హెర్బల్ లైఫ్ కావాలి అంటే పావనియే గుర్తు రావాలి. పావని వెల్నెస్ కోచ్ దగ్గర ఫోన్ చేయాలి. ఈ ఫోన్ నెంబర్ సేవ్ చేసుకొని పెట్టుకోండి, మీకు ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా రిలేటివ్స్కి షేర్ చేయండి. నా నెంబర్ మీరు సేవ్ చేసుకొని మంచిగా నన్ను ఫాలో అయినట్లయితే మీకు హెల్త్ టిప్స్ కూడా నేను చాలా చాలా చెప్తూ ఉంటాను, అంతా చూడొచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ వాడుతున్నారు, ఉదయం బ్రేక్ఫాస్ట్ షేక్ అనేది తీసుకుంటున్నారు. మధ్యాహ్నం మరి సండే వస్తుంది, కొంతమంది నాన్ వెజ్ ఎక్కువ తింటారు. నేనే ఉన్నానండి, డైలీ కాదు కనీసం వీక్లీ త్రీ టైమ్స్ అని నేను నాన్ వెజ్ తినకుండా ఉండలేను తెలుసా. ఎగ్స్ కానీ ఏదో ఒకటి నాన్ వెజ్ మాత్రం ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు అలా అలవాటు. నేను చిన్నప్పుడు మా తాతయ్య దగ్గర పెరిగాను అనమాట. మా అమ్మ వాళ్ళ నాన్న తాతయ్య, ఆయన దగ్గర పెరిగాను. ఆయన ఎప్పుడు ఎక్కువ నాన్ వెజ్ తెచ్చి పెడుతూ ఉండేవాళ్ళు. అలా అలవాటు అయిపోయింది నాకు. మార్నింగ్ లేచిన కానించి ఆల్మోస్ట్ వీక్లో ఫోర్ డేస్ నాన్ వెజ్ ఉంటుంది. ఒక్కోసారి బ్రేక్ఫాస్టే నాన్ వెజ్ ఉంటుంది అనమాట. అలా పెట్టేవాళ్ళు. సేమ్ టైం అత్తగారింటికి వచ్చాక కూడా మా మామయ్య గారు, మేము జాయింట్ ఫ్యామిలీ, మామయ్య గారు బ్రహ్మాండంగా నాన్ వెజ్ అనమాట. ఇంకా ఆయన అసలు అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నాలుగు రోజులు తింటే వీళ్ళు ఆరు రోజులు తింటారు. నా వారానికి ఆరు రోజులు నాన్ వెజ్ ఇంట్లో ఉంటుంది అనమాట. ఎందుకంటే మా మామయ్య గారు వాళ్ళ నాన్న మును మునుసూబు, వాళ్ళ ఊరికి ఒక మునుసూబు అంట. మునుసూబు అంటే ఎలా అంటే ఆ ఊరికి ఆయనే పెద్ద. వాళ్ళకి ఏంటంటే ఫుడ్స్ అన్నీ ఇంకా అది ఉండేది కొంచెం అడవి ఏరియా. అక్కడ ఏది ఏది ఇంకా ఏది పడ్డా సరే, కోడి ఏదైనా సరే ఫస్ట్ మా మునుసూబు గారికి తెచ్చి ఇచ్చేస్తారంట ఇంట్లో. కాబట్టి ఫస్ట్ ఇంకా రోజు నాన్ వెజ్ ఉంటుందంట వాళ్ళ ఇంట్లో. మా మామయ్య గారికి అలవాటు అనమాట, డైలీ నాన్ వెజ్ తింటాడు ఆయన. నాకు ఇంకా ఇష్టం కదా, మరి ఇంట్లో ఉండి తినకుండా ఉంటామా, బ్రహ్మాండంగా తింటాను నేను నాన్ వెజ్. ఆల్మోస్ట్ నేను వీక్ గురువారం బాబా పారాయణం చేస్తున్నాను, గుడికి వెళ్తున్నాను, ఇవాళ గురువారం ఇవాళ తినకూడదు అనుకుంటే తప్ప రోజు పెట్టిన తింటా నాన్ వెజ్. మరి అంత నాన్ వెజ్ ఇష్టం, మరి హెర్బల్ లైఫ్ చేస్తున్నాం, నాన్ వెజ్ హెర్బల్ లైఫ్ తింటున్నాం, హెర్బల్ లైఫ్ తాగుతున్నాను, వెయిట్ లాస్ అయ్యాను, మరి నాన్ వెజ్ తినకుండా అయ్యానా? నాన్ వెజ్ బ్రహ్మాండంగా తినొచ్చు. ఏం తినొచ్చు నాన్ వెజ్లో అనేది ఇప్పుడు నేను మీకు మెన్షన్ చేసి చెప్తానండి. మటన్, మటన్ తినొద్దు. ఫస్ట్ మీరు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నారు, మటన్ అస్సలు తినొద్దండి. ఓన్లీ చికెన్ తినండి. చికెన్ కూడా పులుసు పులుసుగా వండుకొని నూనె నూనెలుగా మసాలా మసాలాలుగా వండుకొని తిన్నారంటే ఉపయోగ ఉపయోగం ఏముండదు, క్యాలరీస్ ఎక్కువ వచ్చేస్తాయి మీకు. చాలా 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 మీకు మాంసంలో వచ్చే క్యాలరీస్ కన్నా ఈ పులుసులో వచ్చే క్యాలరీస్ ఎక్కువ అవుతాయి అన్నమాట. కాబట్టి మీరు ఎలా తినాలి, ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. మంచిగా ఆవిగలు వేసుకోవటం, కొంచెం ఉప్పు కారం వేసుకొని మసాలా వేసుకొని మంచిగా ఇట్లా వేసుకొని అలా తినండి. డీప్ ఫ్రైలు పులుసు పులుసుగా పెట్టుకొని తినడాలు ఇలా చేయొద్దు చికెన్ కర్రీని, ఓకేనా? అర్థమైందా నేను చెప్పింది మీకు పాయింట్? మంచిగా ముక్కలు ముక్కలు తినండి, అది కూడా ప్రోటీన్ మంచిగా ఉంటుంది మీకు చికెన్ తినడం వల్ల. సేమ్ టైము చికెన్ లేదు ఫిష్ తీసుకోండి. ఫిష్లో ఇంకా ఎక్కువ మంచి ప్రోటీన్ ఉంటుంది. ఫిష్లో మనకి కొంచెం ఫైబర్ కూడా ఉంటుంది అనమాట, చాలా మంచిది. కొంతమందికి ఫిష్ అందరికీ పడదనమాట, అలాంటి వాళ్ళు చికెన్ తీసుకోండి. ఫిష్ పడిద్ది పర్లేదు అనుకుంటే ఫిష్ మంచిగా ఫిష్ని కూడా మీరు ఇంత పులుసులు బో లాగా చింతపండు పులుసులు అంతా పోసుకొని అలా చేసుకొని రైస్ ఎక్కువ పెట్టుకొని తిన్నారంటే ఉపయోగం ఉండదు. కొంచెం బాగా ఉప్పు కారం అంతా దట్టించి కొంచెం ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసి ఇలా ఇలా కాల్చేసి తీసేయాలి, అంతే. ఫిష్ని చేసేసుకోండి. సేమ్ టైం ఫ్రాన్స్ తినొచ్చు, ఫిష్ తినొచ్చు, చికెన్ తినొచ్చు. మళ్ళీ మటన్ తినకూడదు కానీ తలకాయ తినొచ్చు. తలకాయ మాంసం మీకు తెలుసా, నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ అనమాట తలకాయ మాంసం. అది కూడా నాకు బయట రెస్టారెంట్లో వండితే విడిగా వండితే నచ్చదు, ఆ ఫ్లేవర్ రాదనమాట. కొట్టించుకొచ్చి ఇంట్లోనే చేయాలి తలకాయ మాంసం. బ్రెయిన్గా అబ్బాయి ఎన్ని చెప్తుంటే నేను రాక్షసులా కనిపిస్తున్నా కదా మీ అందరికీ, కానీ నాకు ఇష్టం, నేనేం చేయలేను. తలకాయ మాంసం బాగా ఇష్టం, ఇంట్లో చేసింది ఇష్టం అనమాట. అందులో కూడా నేను పులుసు అంతా తినను, ముక్కలే తింటా బాగా. తలకాయ మాంసం తింటా, ఫిష్ తింటా, ఫ్రాన్స్ తింటా, చికెన్ తింటా, ఇంకా చాలా రకాలు వస్తాయి మా ఇంటికి నాన్ వెజ్ ఐటమ్స్, అవన్నీ నేను చెప్పను, అవన్నీ తినొచ్చు అనమాట. కొంచెం అంటే ఎలాంటివి తినొచ్చు అంటే బాగా ఫ్యాట్ కంటెంట్ ఉండే ఉంటాయి చూసారా. మళ్ళీ పంది ఉంటుంది, మా నేను తినను, మా ఫ్యామిలీ వాళ్ళు కొంతమంది తింటారు, నా అది కూడా తినకూడదు మళ్ళీ, ఎందుకంటే అందులో కూడా ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది పందిలో కూడా. అందుకని పంది కూడా మీరు తినకూడదు. తినదలుచుకున్న తినదా ఉండే వాళ్ళైతే తినకండి. వెయిట్ లాస్ జర్నీలో ఉంటే పంది మాంసం అస్సలు తినకండి, ఓకేనా? మీరు తినాల్సిందల్లా చికెన్, ఫ్రాన్స్, ఫిష్, మష్రూమ్స్ తినండి. నాన్ వెజ్ ఇష్టం లేని వాళ్ళు మష్రూమ్స్ తినండి, పన్నీర్ తినండి, సోయా తినండి. ఇవి ఉంటాయి కదా సోయా చక్స్ ఉంటాయి కదా, మన మిల్ మేకర్ అంటారు దాన్ని, మిల్ మేకర్ తినండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి మూడు ఆప్షన్స్ ఉన్నాయి, నాన్ వెజ్ తినే వాళ్ళకి బోలెడు ఆప్షన్స్ ఉన్నాయి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఇవి ఉంటాయి కదా, గుగ్గిళ్ళు ఉంటాయి కదా, గుగ్గిళ్ళు మంచిగా వండుకొని నానబెట్టుకొని నైట్ నానబెట్టుకొని పగలు గుగ్గిళ్ళు రైస్లో వేసి వండుకోండి, కర్రీ చేసుకోండి, లేకపోతే బాయిల్ చేసేసుకొని తినండి. ఎంత బాగుంటాయి తెలుసా గుగ్గిళ్ళు. కొంచెం ఉల్లిపాయ అన్నీ వేసుకొని బ్రహ్మాండం అదిరిపోద్ది అసలు. అలాంటివి చేయండి, అలాంటివి తినొచ్చు బ్రహ్మాండంగా మీరు నాన్ వెజ్ తినే వాళ్ళు. నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఈ ఆప్షన్స్ ఎంచుకోవచ్చు. ఏదైనా గ్రేవీ గ్రేవీగా పెట్టుకొని అలా తినొద్దు, జస్ట్ ఫ్రై లాగా చేసేసుకోవటం. ఫ్రై అన్నారని ఆయిల్ ఫ్రై కాదు, జస్ట్ ఊరికే జస్ట్ కొంచెం ఆయిల్ వేసేసుకొని చేసుకోవటం, లేకపోతే ప్యాన్ మీద ఇలా ఇలా తిప్పి చేసుకోవటం. ఆమ్లెట్ తినండి, ఆమ్లెట్ తినొచ్చు. ఏదైనా మీరు కార్బ్స్ అనేది ఒక ముద్ద తగ్గించుకొని ప్రోటీన్ పెంచుకోవాలి. అంతేగాని నేను ఇది తింటా ఇది తింటా అంటే అవ్వదు. ఇప్పుడు ఆమ్లెట్ తింటున్నారు, ఆమ్లెట్ తినేవారు రెండు ముద్దలు తగ్గించుకొని తినాలి కదా. ఆమ్లెట్ తింటున్నాను నేను రైస్ కూడా మొత్తం కంప్లీట్గా తింటా అంటే కుదరదు. ఒక రెండు ముద్దలు రైస్ తగ్గించుకొని ఆమ్లెట్ పెట్టుకొని తినాలి. ఇలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నాన్ వెజ్ డైలీ తిన్నా ఏం కాదు తెలుసా, డైలీ తినండి, డైలీ చికెన్ తినండి, డైలీ ఆమ్లెట్ తినండి, డైలీ ఫ్రాన్స్ తినండి, డైలీ ఫిష్ తినండి, ఏం కాదండి. ఇంకా మీకు ఆప్షన్స్ చూసుకొని ఫ్యాట్ లేని ఆ నాన్ వెజ్ మీకు అంటే నేను అన్ని సోషల్ మీడియాలో చెప్పకూడదు కాబట్టి ఫ్యాట్ లేని నాన్ వెజెస్ ఉంటాయి కొన్ని క్లై క్రైమ్స్ అయితే ఇక్కడ చెప్తే, అందుకని నేను చెప్పనమ్మా. అలాంటి నాన్ వెజ్ చూసేసుకొని తినండి, నో ప్రాబ్లం, ఓకేనా. ఇవాళ అయితే వీడియో ఇంతే. మరి మీకు వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, నేను మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు దాకా మన దగ్గర thousand plus people weight loss అయ్యారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు, సేమ్ టైం మంచిగా మెయింటైన్ చేసుకుంటున్నారు. మీరు కూడా తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. చాలామంది ఒక ఎఫ్రెష్ కావాలి నన్ను అడగడానికి భయపడుతున్నారు. మీకు సింగిల్ ఎఫ్రెష్ కావాలన్నా అడగండి, నేను ఇస్తాను. కానీ సింగిల్ ఎఫ్రెష్కి కొరియర్ ఛార్జెస్ పడతాయి, సెట్ తీసుకున్న కొరియర్ ఛార్జెస్ పడతాయి. అంటే ఇప్పుడు మీరు ఈ సెట్ మొత్తం, ఇప్పుడు ఇవి నాలుగు ఉంటాయి అనమాట, సెట్ అంటాము, ఇది వన్ మంత్ వస్తుంది. ఈ వన్ మంత్ ప్రొడక్ట్ పంపిస్తే ఎంత కొరియర్ ఛార్జెస్ పడతాయో, నేను ఒక్క సింగిల్ ఎఫ్రెష్ పంపించినా అంత కొరియర్ ఛార్జెస్ పడతాయి అనమాట. అందువల్ల కొంచెం మీకు ఎఫ్రెష్ చెప్పినప్పుడు రేట్ ఎక్కువ అనిపిస్తుంది తప్ప ఎఫ్రెష్ ఒక్కటి పంపించాలన్నా పంపిస్తాను, కానీ కొరియర్ పడుతుంది, అదొక్కటే ప్రాబ్లం. మీరు చాలామంది అడుగుతున్నారు ఎఫ్రెష్ ఒక్కటి పంపించవచ్చు కదా, చాలామందికి తెలియదు కూడా పేరు కూడా, వేడి నీళ్ళలో తాగేది పంపిస్తారా మేడం అని అడుగుతారనమాట పాపం ఫోన్ చేసి. ఖచ్చితంగా పంపిస్తాను, కానీ ఇది ఒక్కటి పంపించినా కొరియర్ పడిద్ది, అది మొత్తం పంపించిన కొరియర్ ఛార్జెస్ అనేది హండ్రెడ్ అబోవ్ పడుతున్నాయి. హండ్రెడ్ అంతే, హండ్రెడ్ అబోవ్ దాకా కొరియర్ ఛార్జెస్ అయితే పడుతున్నాయి. మీకు కావాలంటే ఎఫ్రెష్ ఒకటి కొరియర్ ఛార్జెస్ పడ్డా పర్లేదు అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పంపిస్తాను, ఓకేనా. ఇవాళ వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ పావని మిమ్మల్ని కలుస్తుంది. ఆల్వేస్ థ్యాంక్స్ఫుల్, మీరు అందరూ నన్ను ఇంత మంచి పొజిషన్లో నిలబెట్టినందుకు మాత్రం మీ అందరికీ నా హార్ట్స్ నుంచి చాలా చాలా thanks అండి, ఓకేనా. Bye bye. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. పక్కన బాగా డిస్టర్బెన్స్ అనిపిస్తుంది, మరి మీకు వీడియో ఎంతవరకు అర్థమైందో, ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటే సారీ అండి, నేనేం చేయలేను. వీడియో చేసే టైంకి వీళ్ళందరూ స్టార్ట్ చేసేస్తా ఉంటారు, మనం ఏం చేయలేం కదా. పని వాళ్ళు అంటే బిల్డింగ్ ఏదో కడుతున్నారు పక్కన, అందువల్ల కొంచెం ఎక్కువ డిస్టర్బెన్స్ అవుతుంది, ఏమనుకోకండి. Bye bye.